వానొచ్చినంటే వరదొస్తుంది, కానీ వరదలే కాదు వ్యాధులు కూడా వస్తాయి. కామారెడ్డి జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. ఇప్పుడు డయేరియాతో ముగ్గురు మృతి చెందడం స్థానికంగా కలకలం రేపింది. కామారెడ్డి జిల్లాలో డయేరియా విజృంభిస్తోంది. తాడ్వాయి మండలం దేమికలాన్లో రోజు రోజుకి బాధితుల సంఖ్య పెరుగుతోంది. పరిసరాల అపరిశుభ్రత, ఇంటి పరిసరాల్లో నీటి నిల్వ, కలుషిత నీరు, వాతావరణ పరిస్థితులతో వ్యాధులు సోకుతున్నాయి. తండాలు, గ్రామాల్లో ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారు. 14 మందికి డయేరియా సోకినట్టుగా గుర్తించారు. దేమికలాన్లో ఇప్పటికే డయేరియాతో ముగ్గురు చనిపోయారు కూడా. గ్రామంలో ఇంటింటి సర్వే చేపట్టారు వైద్యాధికారులు. విష జ్వరాలు ప్రబలడంతో అటు mission Bhagiratha chief engineer Srinivas గ్రామంలో పర్యవేక్షిస్తూ ఉన్నారు. తాగునీరు కలుషితమైనట్టుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలను మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
కామారెడ్డి జిల్లాలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. మారుమూల పల్లెల్లో డెంగ్యూ, డయేరియా లక్షణాలు కనిపిస్తుండడంతో వైద్య ఆరోగ్య శాఖ అలర్ట్ అయింది. ఇప్పటికే తాండాల్లో బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోవడంతో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం తాడ్వాయి మండలం దేమికలాన్లో ఉన్నాం. ఇక్కడ దాదాపు 14 మంది విషజ్వరాల బారిన పడ్డారు. అయితే డయేరియానే సోకినట్లు గ్రామస్తులు చెప్తున్నారు. దీంతో ఉన్నతాధికారులు ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నారు. ఇక్కడ హెల్త్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు గ్రామస్తులకు కౌన్సిలింగ్ చేయడంతో పాటు అవసరమైనటువంటి మందులను ఇస్తున్నారు. దాంతోపాటు శాంపులను కూడా సేకరిస్తున్నారు. విష జ్వరాలకు కారణం ఏమై ఉంటుంది అనే కోణంలో కూడా ఉన్నతాధికారులు అంటే పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా మిషన్ భగీరథ వాటర్లో ఏదన్నా కలుషితమైందా అనే కోణంలో కూడా అధికారులు విచారణ చేస్తున్నారు. Mission Bhagiratha chief engineer Srinivas కూడా గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఇప్పటికే బాధితులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. దీంతో కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు. మరికొంతమందికి ఇక్కడనే స్థానికంగా చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే జిల్లాలో డెంగ్యూ బారిన పడుతున్న బాధితుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఇప్పుడు డయేరియా విజృంభించడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్య వాతావరణం సరిగా లేకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని, దాంతోపాటు సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయని చెప్పి అధికారులు చెప్తున్నారు. డయేరియా లక్షణాలు ఉన్న వాళ్ళను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని, చికిత్స అందిస్తున్నామని చెప్పి ఎక్కడ కూడా ఆందోళన చెందనవసరం లేదని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద విష జ్వరాలు విజృంభిస్తుండడంతో కామారెడ్డి జిల్లా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9, Nizamabad.